భారత్లోని ఓ వ్యక్తికి ఆన్లైన్ గేమ్ అయిన పబ్జీ ద్వారా ఓ యువతి పరిచయమైంది. ఆ పరిచయమై ప్రణయమై ఖండాంతరాలు దాటి ప్రియుడి వద్దకు చేర్చింది. ఇది కాస్త దేశాల మధ్య నిబంధనలు ఉల్లంఘనకు దారితీయడంతో కటకటాల పాలు కావాల్సి వచ్చింది. అయితే ఈ pubg game ప్రేమ ప్రయాణంలో ఊహించని ట్విస్టులు మాత్రం వీరిని ఆటాడిస్తున్నాయి. ఈ pubg game ఏంటి, ఆ ప్రేమ ఏంటి అనేది Deeksha Media ప్రత్యేక కథనంలో మీకు వివరిస్తాను. నేను మీ Shanti. Welcome to Deeksha Media. ఢిల్లీకి చెందిన ఓ వ్యక్తి పబ్జీ ద్వారా పాకిస్తాన్కు చెందిన ఈ 30 ఏళ్ల అమ్మాయికి కనెక్ట్ అవ్వటం, ఫలితంగా ఇద్దరూ బాగా క్లోజ్ అవ్వటం, కొన్నాళ్ల తర్వాత ఆ క్లోజ్నెస్ కాస్త ఇంకా పెరిగి ఆ అబ్బాయి ఆమెను ఇండియాకు వచ్చేయమనటం, ఆమె అప్పటికే పెళ్ళై ఉన్న నలుగురు పిల్లలతో సహా ఇండియాకు వచ్చేయడం గేమ్ కంటే వేగంగా జరిగిపోయాయి. ఆ తర్వాత తాజాగా ట్విస్ట్ నెలకొంది. ఇంటెలిజెన్స్ ఇచ్చిన సమాచారంతో ఢిల్లీలో అరెస్ట్ అయి బెయిల్పై ఉన్న పాకిస్తానీ అమ్మాయి సీమా, ఇండియా అబ్బాయి సచిన్ల జంటకు ఈ ఏడాది మార్చిలోనే పెళ్లైందనే కొత్త విషయం తెరపైకి వచ్చింది. అవును, ఈ ఏడాది మార్చిలోనే సీమ పాకిస్తాన్ నుంచి నేపాల్ రావటం, అదే టైంలో ఢిల్లీ నుంచి సచిన్ నేపాల్ వెళ్ళటం జరిగిందట. అలా నేపాల్ చేరుకున్న ఇద్దరు అక్కడే పెళ్లి చేసుకుని తర్వాత ఎవరి ఇళ్లకు వాళ్ళు చేరుకున్నారట. అలా నేపాల్లో సచిన్ని పెళ్లి చేసుకున్న సీమ పాకిస్తాన్ వెళ్లిపోయి అక్కడ తన భర్తతో తెగదెంపులు చేసుకుందట. ఆ సమయంలో తన వాటాగా వచ్చిన ఇంటిని అమ్మేసి వచ్చిన డబ్బుతో తన నలుగురు పిల్లలతో కలిసి కరాచీ నుంచి దుబాయ్, అట్నుంచి నేపాల్ వెళ్ళిందట. నేపాల్లో కొన్నాళ్లు గడిపిన తర్వాత తాజాగా బస్సులో ఢిల్లీకి చేరుకుందట. దీంతో అప్పటికే సీమ కోసం, ఆమె పిల్లల కోసం అన్ని సెట్ చేసి పెట్టిన సచిన్ ఆమె కోసం ఓ ఇల్లు అద్దెకు తీసుకుని అందులోనే కాపురం కూడా పెట్టారన్నమాట. కాగా ప్రేమ కథ సంగతి అలా ఉంటే ప్రస్తుతానికైతే భారత్లో అక్రమంగా ప్రవేశించినందుకు సీమా పైన, పాక్ దేశీయురాలికి ఆశ్రయం ఇచ్చినందుకు సచిన్ పైన పోలీసులు కేసులు పెట్టారు. మరి బోలెడని ట్విస్టులు, జలక్కులతో నిండిపోయిన ఈ పబ్జీ ప్రేమ కథ ఎలా సుఖాంతమవుతుందనేది ఆద్యంతం ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.